Welcome to Hit TV. ఈ రోజు మనతో Sanjay Nayak గారు ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సంజయ్ గారు, మనము హైదరాబాద్ సరౌండింగ్స్ అవుట్స్కర్ట్స్ వైపు మాట్లాడుకుంటే రెసిడెన్షియల్ రియల్ ఎస్టేట్ రకంగా చూసుకుంటే ఎక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి డెవలప్ అవుతుంది? అంటే రెసిడెన్షియల్ హౌసెస్ ఎక్కడ వస్తున్నాయి, ఎక్కడికి పాపులేషన్ ఇప్పుడు మైగ్రేట్ కానీ షిఫ్ట్ కానీ అవుతున్నారు అనేది ఒకసారి చెప్పండి.
సో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, రీసెంట్గా నేను చదివిన కొన్ని ఆర్టికల్స్లో హైదరాబాద్లో ఇప్పుడున్న పాపులేషన్కి నెక్స్ట్ 10 ఇయర్స్లో కొన్ని సర్వేలు కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా చెప్పిన ఏంటంటే, మైగ్రేషన్ వలస వచ్చే కౌంట్ ఎంత పెరగబోతుంది అంటే నెక్స్ట్ కమింగ్ 10 ఇయర్స్ 40% పెరగబోతుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1 కోటి మంది ఉన్నారంటే ఇంకా దాదాపు 40 లక్షల మంది రాబోతున్నారు ఇంకా హైదరాబాద్కి. సో రాను రాను జనాభా ఏంటంటే ఏవైతే రూరల్ నుంచి అర్బన్కి రావడానికి, ఏవైతే మనకి విలేజెస్ నుంచి సిటీస్కి రావడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దానికి గల మేజర్ రీజన్ ఏంటి అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ, అన్ని రకాలుగా మనకి ఇక్కడ బెనిఫిట్ ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది రావడానికి ఇష్టం చూపిస్తున్నారు.
అవును.
కానీ ఒకటే దగ్గర ఎక్కువ మంది వచ్చేస్తే ఏమవుతుంది, మొత్తం ప్యాక్ అయిపోతుంది. సో ఎప్పుడైనా కానీ ఒక సిటీ అనేది ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే అది రోజు రోజుకి ఎక్స్పాండ్ అవుతూ పోవాలి. బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు దీన్ని కూడా. సో మనం ఎక్స్పాండ్ ఎడ్జింగ్ ఎఫెక్ట్ అని కూడా అంటారు. అంటే నెక్స్ట్ ఎక్కడెక్కడైతే డెవలప్మెంట్ అవుతుందో లేదా ఈ ఏరియాని బేస్ చేసుకొని ఈ ఏరియా లాగా డెవలప్మెంట్ అయ్యే కమింగ్ ఏరియాస్ ఏవి ఉన్నాయి, ఎక్కడ మనకి గ్రోత్కి ఎక్కువ స్కోప్ ఉందన్నది గవర్నమెంట్ కూడా మాస్టర్ ప్లాన్లు తీసి అలాంటి ఏరియాలను డెవలప్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా కానీ ఒక ఇన్వెస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే లేదా మనం ఒక ప్రాపర్టీస్ కొనే వ్యక్తిగా చూసుకుంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్టర్స్ ఎప్పుడు కూడా ఏం చేయాలంటే, ఎక్కడైతే నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నా ఫేవరెట్ లైన్ ఇది, ఆల్వేస్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే start your investments from where city ends.
Okay.
City ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఇంకో పాయింట్ ఏంటంటే ఎక్కడైతే లైట్లు ఆఫ్ అవుతాయో అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా సరే. అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఎక్కడ బాగా రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ అవుతుంది అంటే బండ గుర్తు ఇది, ఎక్కడైతే ఇండస్ట్రీస్ వస్తాయో అక్కడ గ్రోత్ అవడానికి ఫస్ట్ స్కోప్ ఉంటుంది.
ఇండస్ట్రీస్ అంటే ఫ్యాక్టరీసా లేదంటే కంపెనీస్? ఏదన్నా?
కంపెనీస్ పొల్యూటింగ్ కావచ్చు, నాన్ పొల్యూటింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యే విధంగా ఉండాలి. అది IT కావచ్చు, అది ఫార్మా కావచ్చు, అది ఇండస్ట్రియల్ కావచ్చు, అది మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఎక్కడైనా సరే ఇండస్ట్రీస్ ఎక్కడైతే ఉంటాయో అలాంటి ఏరియాస్ ఎక్కువ గ్రోత్ అవుతుంది. అంటే ఇండస్ట్రియల్ ఏరియాలో ఆ చుట్టూ ఆ ఏరియాలో గ్రోత్ అవ్వదు. అక్కడ నుంచి ఒక 10-20 కిలోమీటర్ రేడియస్లో ఎక్కడైతే రెసిడెన్షియల్గా ఉండడానికి, మళ్ళీ చెప్తున్నా, రెసిడెన్షియల్గా ఉండడానికి బాగుంటుందో అదే విధంగా ఎక్కడైతే కమర్షియల్ డెవలప్మెంట్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందో ఆ ఏరియాలో డెవలప్మెంట్ బాగుంటుంది. అంటే కమర్షియల్గా అంటే ఏముంటుంది, లైక్ స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, కాలేజీలు కానీ, తర్వాత వచ్చేసి మనకి టూరిజం కానివ్వండి, దీని తర్వాత వచ్చేసి మనకి ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, ఇట్లాంటివి ఎక్కడైతే ఉంటాయో అక్కడ గ్రోత్ అవుతుంది.
ఓకే.
అండ్ దీని తర్వాత సిటీస్ ఎప్పుడైనా కానీ ఎంత స్పీడ్గా పెరుగుతాయి అన్నది ఎయిర్పోర్ట్ని కూడా బేస్ చేసుకొని పెరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు ఏంటంటే నడుచుకుంటే వెళ్ళేవాళ్ళు జనాలు, తర్వాత ఎడ్ల బండి, తర్వాత ఇప్పుడు ఆటోలు, బస్సులు, కార్, ఇవాళ ఇంటికో కార్ అయిపోయింది. సో కార్ అంటే జనాలు రాను రాను ఏమైందంటే వాళ్ళ ఎక్స్పెండిచర్ అంటే ఖర్చు పెట్టడం కూడా పెరిగింది, సంపాదించడము పెరిగింది, ఖర్చు పెట్టడము పెరిగింది. సో దీనివల్ల జనాలు ఏంటంటే ఇప్పుడు మనీ కన్నా కూడా టైంకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు.
అవును.
అది వాస్తవం, ఇవ్వాల్సిందే కూడా. సో ఇప్పుడు టైం సేవ్ చేయడానికి ఏం చేస్తున్నారంటే మనీ ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఎవరు కూడా వెనకాడట్లేదు. సో ఇప్పుడు రెగ్యులర్గా ఏంటంటే ఇప్పుడు బస్సులో తిరిగినట్టే ఫ్లైట్లలో తిరుగుతున్నారు రాను రాను. కాబట్టి ఎక్కడైతే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంటుందో ఎయిర్పోర్ట్కి నియర్ బై ఎక్కువ గ్రోత్ ఉంటుంది ఎప్పుడైనా సరే. మనం బేస్ చేసుకోవాల్సింది పారామీటర్ ఎప్పుడైనా కానీ ఎట్లా గ్రోత్ అవుతుంది రియల్ ఎస్టేట్ అంటే ఇదే ఎయిర్పోర్ట్కి దగ్గర ఉండాలి. అంటే ఎయిర్పోర్ట్ నుంచి 100 కిలోమీటర్ రేడియస్ ఎప్పటికైనా పెరుగుతుంది.
ఓకే.
అది ఈస్ట్ వెస్ట్ నార్త్ అని సంబంధం లేదు. ఎయిర్పోర్ట్ నుంచి 100 కిలోమీటర్ రేడియస్ బ్లైండ్గా మీరు గుడ్డిగా పెట్టుబడి పెట్టండి, రిటర్న్ రాకపోతే ఏమన్నారా సంజయ్ గా అనాలి. ఇది నేను చెప్పేది కాదు, అది సైన్స్, అది ప్రూవెన్ టెక్నిక్. అది ఎయిర్పోర్ట్కి 100 కిలోమీటర్ రేడియస్లో గుడ్డిగా పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఎయిర్పోర్ట్కి 100 కిలోమీటర్ పెరుగుతుంది, 100 కిలోమీటర్ దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. దానికి ముందు ఎక్కడ మనకి రెసిడెన్షియల్గా బాగుంది, ఎక్కడ మనం అఫోర్డ్ చేయగలుగుతున్నాం అన్నది చూసుకోవాలి. అక్కడ మనం అఫోర్డ్ చేయలేము అన్నప్పుడు ఖచ్చితంగా 100 కిలోమీటర్ దాటి మనం వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు అక్కడ. దీని తర్వాత ఏంటంటే ఎక్కడైతే నీళ్లు బాగుంటాయో, ఎక్కడైతే రోడ్డు కనెక్టివిటీ బాగుంటుందో, ఎక్కడైతే మంచి అట్మాస్ఫియర్ ఉంటుందో, పొల్యూషన్ లేకుండా, అలాంటి ఏరియాలు బాగా డెవలప్మెంట్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. దీని తర్వాత టూరిజం ప్లేసెస్, ఎక్కడైతే టూరిస్టులు ఎక్కువ వస్తుంటారో అలాంటి ఏరియాలు బాగా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి ఏరియాలను చూసి మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అది సిటీ నుంచి తీసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సౌత్ డైరెక్షన్ తీసుకున్నాం అనుకోండి, షాద్ నగర్, షాద్ నగర్ నుంచి జడ్చర్ల నెక్స్ట్ బాగా ఎమర్జింగ్ అయ్యే ఏరియాస్ ఇవి. ఎందుకంటే కొత్తూరు ఒకటి, ఇప్పుడు ఇది కూడా కొత్తూరు అనేది కూడా మున్సిపాలిటీగా మారుతుంది, మారింది ఆల్రెడీ. కొత్తూరు ఒకటి, దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి షాద్ నగర్, షాద్ నగర్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బాలానగర్ మండలం, అగైన్ రాజాపూర్ మండలం, అగైన్ జడ్చర్ల మున్సిపాలిటీ. సో ఇప్పుడు షాద్ నగర్కి జడ్చర్లకి మధ్యలో మళ్ళీ బాలానగర్ అనేది ఒక మున్సిపాలిటీగా ప్రపోజల్ ఉంది. అదే విధంగా నెక్స్ట్ మనం శ్రీశైలం హైవే తీసుకున్నాం అనుకోండి, ఆల్రెడీ మనకు తుక్కు కూడా వెల్ డెవలప్మెంట్. నెక్స్ట్ వచ్చేసి కందుకూరు, ఇప్పుడు నెక్స్ట్ మున్సిపాలిటీ ప్రపోజల్ ఉంది. కందుకూరు బాగా డెవలప్మెంట్ అవడానికి స్కోప్ ఉంది. ఎందుకు? అదే మనకి ఫ్యూచర్ సిటీ అక్కడే అవుతుంది కాబట్టి ముచ్చర్ల చుట్టుపక్కల ఆ ఏరియా బాగా డెవలప్ అవుతుంది. మహేశ్వరం బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇవి ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాలా మందికి తెలియదు, ఇది హాట్ స్పాట్ అని చెప్పొచ్చు, షాబాద్ సూపర్ ఏరియా ఇది. ఇటు చేవెళ్ళకి ఇటు షాద్నగర్కి మధ్యలో ఉంటుంది. అది నెక్స్ట్ హాట్ కేక్ లాగా బూమింగ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే చేవెళ్ళ ఉంది, చేవెళ్ళ కూడా మంచి స్కోప్ ఉన్నటువంటి ఏరియా. ఆ తర్వాత తీసుకుంటే మనకి చౌటుప్పల్, ఫ్యూచర్లో అద్భుతమైన గ్రోత్ అవ్వడానికి ఛాన్స్ ఉన్నటువంటి ప్లేస్. దీని తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఘట్కేసర్, బీబీ నగర్, ఆ తర్వాత వచ్చేసి మనకి ఏదైతే నెక్స్ట్ భువనగిరి ఉందో ఈ ఏరియాలో కూడా నెక్స్ట్ బూమింగ్కి ఎక్కువ స్కోప్ ఉంది. యాదాద్రి సరౌండింగ్. దీని తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి మేడ్చల్ మనకు ఆల్రెడీ తెలుసు. సో ఈ రూట్లో కూడా మనకు చూసుకోవచ్చు. అండ్ షామీర్పేట్ ఏరియా, ఈ ఏరియాలు కూడా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి కొంపల్లి సరౌండింగ్ ఈ ఏరియాస్. సో ఇట్లా మనకు ఒక ఏరియా ఎక్కడైతే బాగా డెవలప్మెంట్ అవుతుందో అవుటర్ రింగ్ రోడ్ నుంచి బేస్ చేసుకొని రీజనల్ రింగ్ రోడ్ వరకు ఇప్పుడు ఎక్కువ డెవలప్ కాబోతుంది, రేడియల్ రోడ్ని బేస్ చేసుకొని.
హ్మ్.
ఆ తర్వాత మనకి ఈ దాటిన తర్వాత కూడా మనకి ఇప్పుడు డిస్టిక్ వైజ్గా కూడా డెవలప్మెంట్ చేయాలి. చాలా మంది ఇంకోటి ఏంటంటే ఓన్లీ హైదరాబాద్ చుట్టుపక్కలే కాకుండా ఇప్పుడు తెలంగాణ బార్డర్ వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఫస్ట్ అవుటర్ రింగ్ రోడ్ లోపల అర్బన్ తెలంగాణ, అవుటర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు సెమీ అర్బన్ తెలంగాణ, ఆ తర్వాత రూరల్ తెలంగాణగా డెవలప్ చేయాలని. అట్లా ప్రతి మున్సిపాలిటీస్ మీద, ప్రతి నియోజకవర్గం మీద ఫోకస్ చేసి ఆ నియోజకవర్గాలు డెవలప్ చేయాలి ఎప్పుడైనా సరే. సో ఎప్పుడైతే అవి డెవలప్మెంట్ అయితే రెవెన్యూ బాగా పుడుతుంది. ఇప్పుడు ఏమైతుందంటే మొత్తం హైదరాబాద్ నుంచి రెవెన్యూ ఎక్కువ పుడుతుంది, కానీ అది మొత్తం స్టేట్ మొత్తాన్ని నడిపించాలంటే ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
అందుకే ఎప్పుడైనా కానీ any government or any investor ఎప్పుడైనా ఏం చూడాలంటే ఎక్కడైతే డబ్బు జనరేట్ అవుతుందో, మనీ సర్క్యులేషన్ బాగా జరుగుతుందో అలాంటి ఏరియాలో ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది.
ఆబ్వియస్‌లీ అవును.
కాబట్టి ఎప్పుడైనా సరే ఇలాంటివన్నీ ఇంకా చాలా ఉన్నాయి ఇన్సైట్స్. ఇలాంటి ఇన్సైట్స్ కానీ అప్డేట్స్ కానీ రెగ్యులర్గా తెలుసుకోవాలనుకుంటే మాలాంటి రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్లను కలవాలి.
హ్మ్.
సో వాళ్ళు మాత్రమే. ఇంకా ఏంటంటే కొన్ని ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ బాగా పెరగబోతున్నాయి, ఎక్కడ నెక్స్ట్ ఎమర్జింగ్ బాగా డెవలప్మెంట్ అవుతుంది, ఇవన్నీ మాకు తెలుస్తాయి. Last but not least powerful point, ఇది ఒక్క సూత్రం చెప్తే ఇది రాసి పెట్టుకోండి మీరు. ఇది మీరు ఫాలో అయితే కనుక మీ డబ్బు గ్యారంటీగా పెరుగుతుంది, రియల్ ఎస్టేట్లో గ్యారంటీగా పెరుగుతుంది. నా పేరు sanjay nayak, నేను మళ్ళీ చెప్తున్నా. ఎక్కడైతే పొలిటికల్ లీడర్స్ బాగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అక్కడ పోయి ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
హ్మ్.
ఎవరు?
కస్టమర్స్.
పొలిటికల్ లీడర్స్ ఎవరైతే రాజకీయ నాయకులు, ఏ పార్టీ మనకు సంబంధం లేదు, రాజకీయ నాయకులు అక్కడ ప్రాపర్టీస్ కొన్నారంటే మీరు పోయి కొనండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే రాజకీయ నాయకులు పిచ్చోళ్ళు కాదు. క్లియరా?
అవును.
సెకండ్ పాయింట్ ఏంటంటే ఎవరైతే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బాగా వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తారో మీరు అక్కడ పోయి ఇన్వెస్ట్మెంట్ చేయండి.
హ్మ్.
అడ్వర్టైజ్మెంట్ చేసేది కాదు నేను అనేది, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారని మీకు తెలవాలి, అఫీషియల్గా ప్రూఫ్ ఉంటే మీరు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. దీని తర్వాత ఎక్కడైతే బిజినెస్ మ్యాన్లు, ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్స్, ఎవరైతే బిజినెస్ టైకూన్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీ రూపాయికి 10 రూపాయలు అవుతుంది, గ్యారంటీ అవుతుంది.
అంటే వాళ్ళు ఆల్రెడీ అంత చూసి పెడతారు కాబట్టి just మనం దాన్ని ఫాలో చేయాలి.
కాబట్టి yes, simple copy and paste.
హ్మ్.
ఎవరైతే సక్సెస్ఫుల్ పర్సన్ ఉన్నారో, ఎవరైతే బాగా ఇన్వెస్ట్మెంట్ చేసి కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుడ్డిగా ఫాలో కావాలి.
హ్మ్.
అట్లా ఫాలో అయితే మనం గ్యారంటీగా రిటర్న్స్ వస్తాయి. అవి వాళ్ళు కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర అని కింద కామెంట్లు వేసేటోళ్ళు ఉంటారు నాకు. వాళ్ళ దగ్గర కోట్లు ఉంటాయి, బ్లాక్ మనీ ఉంటుంది అని మస్తు చెప్తారు. ఏ మనీ ఉంటే నీకెందుకు, ఆయన పెడుతున్నాడు కదా, నువ్వు అది ఫాలో అవ్వు.
అంటే ఆయనకి డబ్బు నుంచి డబ్బు ఎట్లా సృష్టించాలో ఆయనకు తెలుసు. మీరు అది బ్లైండ్గా ఫాలో కావాలంతే. అలాగా వాళ్ళు ఇప్పుడు నడిపించేది వీళ్ళు ముగ్గురే కదా, కాబట్టి వీళ్ళు ఎక్కడైతే పెడుతుంటారో అలాంటి ఏరియాలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఇప్పటివరకు రియల్ ఎస్టేట్ గురించి ఇలాంటివి ఎవరు చెప్పరు. ఒక బ్రదర్గా, ఒక వెల్ విషర్గా అన్ని ఓపెన్గా చెప్తున్నా నేను. ఇలాంటి చెప్పనికి కూడా వేలు వేలు ఛార్జ్ చేస్తా, కానీ మీ మీద గౌరవంతోనే మీకు కొన్ని విషయాలు ఫ్రీగా చెప్తున్నా. చాలా మంది ఆదరిస్తున్నారు, ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, ఒక గురువులాగా నాకు ఆశీర్వదిస్తున్నారు. చాలా మంది ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ ముందు ఒక మాట చెప్పాలి, వాళ్ళకు ఒక సాయం చేయాలన్న ఉద్దేశం తప్ప వేరే ఏ ఉద్దేశం కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు. ఏం చెప్పినా ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను పర్సనల్గా ఫేస్ చేసినాయి, నేను చేసినాయి, నేను చూసినాయి మీకు చెప్తున్నా. కాబట్టి ఇలాగా మీరు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోగలిగితే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. మళ్ళీ చెప్తున్నా, ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు ఇప్పుడే కొనాలి, అమ్మాలనుకున్నప్పుడు మాత్రం మంచి టైం చూసి బూమింగ్ ఉన్నప్పుడు అప్పుడు అమ్మితే గనక మీరు రియల్ అండ్ ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్ అవుతారు.
చాలా మంచి విషయాలు తెలియజేశారండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చూసిన తర్వాత హైదరాబాద్ సరౌండింగ్స్లో, అవుట్స్కర్ట్స్లో ఎక్కడ మనకు మంచి రెసిడెన్షియల్ లొకేషన్స్ ఉన్నాయనేది ఐడియా వస్తుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండ్ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.